హరిఓం. ఇది చాలా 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 ఇంపార్టెంట్ టాపిక్ అండి. ఇది ఇది మనం బాగా అర్థం చేసుకోవాల్సిన పరిస్థితి ఉంది ఇక్కడ. అందుకనే నేను మీకు దాన్ని వివరించాలనుకుని ప్రయత్నం చేస్తున్నా. ఈ ఇంటిలో ఉన్నటువంటి గృహిణి, ఈ ఉద్యోగం చేస్తున్నటువంటి వ్యక్తి ఏ విధంగా అయితే ఫలమును కోరి దానిపైన అతను చేసినటువంటి ఉద్యోగ అంటే తన పైన ఉండేటువంటి ఆఫీసర్ల పైన కానీ లేదా గవర్నమెంట్ పైన కూడా కానీ ఏ విధంగా అయితే ఇతను అర్జీలు పెట్టడమో లేకపోతే గవర్నమెంట్కి కూడా యాంటీగా వీళ్ళందరూ యూనియన్ లాగా ఫామ్ అయ్యి దానిపైన తిరుగుబాటు చేయడమో ఏదైతే ఉందో అలాగా ఏమైనా గృహిణి ఏమైనా చేస్తుందా?
చెయ్యదు సార్.
చెయ్యరు.
చెయ్యరండి.
చేయరు
చెయ్యదు సార్, హండ్రెడ్ పర్సెంట్.
చేయరు. అంటే ఫలమును గురించినటువంటి ప్రస్తావన అక్కడ చేయట్లేదు. ఇక్కడ అక్కడ ఫలమును గురించి ప్రస్తావన ఉంది, ఎందుకంటే భోక్త ఉన్నాడు అక్కడ. ఇక్కడ భోక్త చూడండి, ఇక్కడ ఈమె కర్త, ఈమె కర్త చేస్తూ కర్మ చేస్తూ ఉంది. కర్త ఈమె కూడా కర్తయే, కానీ ఏం చేస్తుంది? తను భోక్తగా ఉంటూ కూడా భోక్త ఎట్లా ఉందంటే ఇది ఇది నాకు సంబంధించినది, నా ఫ్యామిలీకి సంబంధించినటువంటిది, వీళ్ళందరూ బాగుండాలి అనేటువంటి భావన దృఢముగా ఉన్న కారణం చేత వాళ్ళల్లో వాళ్ళు చేసేటువంటి లోపాలు ఏమైనా ఉండినా కూడా వాటన్నింటినీ సరిచేసుకుంటూ కొన్నింటిని అణిగిపెట్టి అణచిపెట్టేసి కొన్నింటికి సాల్వేషన్స్ తను వీలైతే తనే చేస్తూ వాటన్నింటిని ముందుకు తీసుకొని పోతూ ఉంటుంది. ఇది సహజంగా ఉంటుందండి. అక్కడ భోక్త అనేటువంటిది ఎలా ఉంటుందంటే భోక్త న్యూట్రల్. అదే ఇక్కడ ఉద్యోగస్తుని దగ్గరకు వచ్చేటప్పటికి భోక్త అనేటువంటిది వాడు పాజిటివ్. పాజిటివ్ అంటే మీ వాడికి సరిపోయేటట్లుగా వాడికి కావాలి, వాడికి వాడికి సరిపోయేటట్లుగా వాడు చేస్తూ డిమాండింగ్ అనేది ఉంటుంది. ఆ డిమాండింగ్ అనేటువంటిది ఎప్పుడైతే ఉందో ఆ డిమాండ్ ఇప్పుడు ఏం చేస్తుంది? హృదయములో మనస్సులో వీడికి ఒక భావన ఏర్పాటైపోతుందా లేదా? ఇక్కడ నేను చెప్పేది మీకు అర్థమవుతుందా? ఇప్పుడు ఉద్యోగస్తుడండి, మాకు పిఆర్సీ ఇవ్వాలి, మాకు ఇంక్రిమెంట్ ఇవ్వాలి, పిఆర్సీ మాకు నలభై రెండు శాతం ఇవ్వాలనో లేదా నలభై ఐదు శాతమో ఇవ్వాలి, అది ఇచ్చేటంత వరకు ఐఆర్ ఇవ్వాలి. ఈ ఇది డిమాండ్ ఉందనుకోండి,
ఆ! సార్. ఆ!
ఈ డిమాండ్ ఉంది. ఈ డిమాండ్ వీడు చేస్తున్నాడు అని అంటే మనస్సులో దానికి సంబంధించినటువంటి భావన బాగా దృఢముగా, ఈ నలభై రెండు శాతం వస్తే ఎంత శాలరీ వస్తుంది, నలభై ఐదు శాతం వస్తే ఎంత శాలరీ వస్తుంది, సపోజ్ ఒకవేళ వీ వీళ్ళంతటి వీళ్ళ ప్లాన్స్ ముప్పై ఐదు శాతం ఇస్తే ఎంత ఉంటుంది, దీనికి హెచ్ఆర్ఏ టెన్ పర్సెంట్ ఇస్తాడా, ఇంతకుముందు ఎయిట్ పర్సెంట్ అని వాళ్ళంతా ఇట్లా చేస్తున్నారు, దాన్ని మళ్ళీ ఏందో కొట్లాడేదో పెద్దది పెంచినట్లుగా టెన్ పర్సెంట్ చేశారు, ఇప్పుడు ఈ విధంగా టెన్ పర్సెంటేనా లేదా దాన్ని ఇంకా ఏమైనా పెంచుతారా, లేకపోతే టెన్ పర్సెంట్ హెచ్ఆర్ఏ పెట్టి ఈ ఇప్పుడు థర్టీ ఫైవ్ పర్సెంట్ బెనిఫిట్ కింద పెడతారా లేదా ఫార్టీ టూ కింద పెడతారా, దీన్ని క్యాలిక్యులేషన్స్ వీడంతా వేస్తాడా వెయ్యడా?
వేస్తారండి.
ఖచ్చితంగా వేస్తారు సార్. వేస్తారు.
వేసుకుంటారండి.
ఇది వేసినప్పుడు ఈ మనస్సులో దానికి సంబంధించినటువంటి ఎక్స్పెక్టేషన్స్ అన్నీ ఉన్నాయా లేదా?
ఉన్నాయి.
ఉన్నాయి సార్.
ఉన్నాయి. సో ఇప్పుడు ఇది భోక్త, భోక్త అనేటువంటి వాడు ఆ ఎక్స్పెక్టేషన్స్తో చేస్తున్నాడా లేదా ఇక్కడ?
అవునండి.
అవును అవును,
అంటే
చేస్తున్నాడు.
ఆశించే చేస్తున్నాడు.
అంటే వీడి యొక్క మనస్సులో వీడి యొక్క మనస్సులో ఆ ఈ కర్త కర్త ఉంటూనే నాకు భోక్త, నాకు ఇంత కావాలి అనే డిమాండింగ్ ఉందిగా ఇక్కడ.
ఉందండి.
ఉంది సార్.
ఆ డిమాండింగ్ అనేటువంటిది ఉన్న కారణం చేత ఏమంటే మీరందరూ దయచేసి కొద్దిగా బాగా నీట్గా కాన్సన్ట్రేషన్గా వినండి, ఎందుకంటే ఇది కర్మయోగానికి సంబంధించినటువంటి టాపిక్. ఇది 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 అర్థం కాకుండా మీకు కర్మయోగం అర్థం కాదు.
ఆ! సార్. అవును.
ఇది అర్థం కాకుండా కర్మయోగమే అసలు కర్మయోగం అనేటువంటిదే తెలీదు. కర్మయోగం గురించి అందరూ చెప్తారు కానీ కర్మయోగం గురించి తెలీదు. కాబట్టి ఖచ్చితంగా మీరు దీన్ని బాగా అర్థం చేసుకోవాలి. కర్మయోగం అంటే ఏమంటే బాగా చూసుకోండి, కర్మయోగము అంటే ఏముంటుందంటే కర్మ చేస్తాడు, భోక్త లేకుండా పోవాలి. కర్మ చెయ్యాలి, భోక్త లేకుండా పోవాలి. అంటే కర్త జరుగు, కర్త ఉంటాడు, భోక్త ఉండడు. భోక్త లేకుండా పోతే కర్మయోగం, భోక్త ఉంటే కర్మ, వాడు కర్మ చేత బంధింపబడతాడు.
కర్మ.
బాగా అర్థం చేసుకుంటున్నారా విషయం?
అర్థమైంది.
సార్, ఆడవాళ్ళు చేసేది కర్మయోగమే కదండి సార్.
చూడండి.
మరి
అవును, అందుకే కదా మీకు ఎగ్జాంపుల్గా ఉండేదానికోసం మరి చెప్పింది నేను.
సార్ ఫలం ఆశించకుండా కర్మను చేయడం
ఇంట్లో వంట చేసి
అవును, భోక్త ఎక్కడ లేడో, భోక్త ఎక్కడ లేడో అక్కడ ఉండేటువంటిది కర్మయోగము.
అది యోగం.
భోక్త ఉన్నాడు అయిందా బంధము,
కర్మ బంధం.
బంధం. భోక్త ఉన్నాడు అంటే కర్మ చేశాడు, కర్మలో బంధింపబడాడు. అదే భోక్త లేడు కానీ కర్మ మాత్రం జరిగింది, దాన్ని కర్మయోగం అని అంటారు. విషయం ఏమన్నా అర్థమైందా మీకు ఇప్పుడు?
సార్ ఇక్కడ ఇంకొక డౌట్ వస్తుంది సార్.
చెప్పండి.
సార్ ఇప్పుడు మనం స్త్రీలు చేసేది కర్మయోగం అని మనం అనుకుంటున్నాం, కానీ వాళ్ళు బంధానికి లోబడి చేస్తున్నారు కాబట్టి అది ఏమవుతుంది సార్? అప్పుడు ఒకరి కోసమే చేస్తుంది కదా, మా పిల్లలు నా వాళ్ళు అని చేస్తుంది కదా.
భోక్త అదే చెప్తా అండి. అంటే అక్కడ భోక్త అనేటువంటిది లేదు, నా వాళ్ళు వీళ్ళ కోసం నేను ఏదో చేస్తున్నాను అనే ఉంటుంది, ఫలాన్ని ఆశించేదైతే లేదు అక్కడ. కాబట్టి అంతవరకే ఉంటే అక్కడ భోక్త లేడు, భోక్త లేడు కాబట్టి అది కర్మయోగం అవుతుంది. అదే వాళ్ళ నుంచి ఏమైనా ఆశించింది అనుకోండి, సపోజ్ కొడుకులు కూతుర్లు వీళ్ళు ఉన్నారని అనుకోండి, ఈ కొడుకుగా ఉండేటువంటి వాడు నా మాట వినాలి, నేను చెప్పినట్లుగా ఉండాలి, నా కూతురుగా ఉండేటువంటి ఈవిడ ఇలా ఇలా ఉండాలి, నే నా నా భావాలకు అనుగుణంగా ఉండాలి, ఇటు ఇట్లా వచ్చిందని అనుకోండి, అది భోక్త అయిపోతుంది. అర్థమవుతుందా? అదే మీరు ఇంటిలో చేసేటువంటి వంట విషయాలు ఇవేవైతే ఉన్నాయో అక్కడ భోక్త లేడు కాబట్టి అది కర్మయోగం అవుతుంది. వీళ్ళు నా మాట వినాలి, లేకుంటే వీళ్ళు ఇలా ఉండాలి, ఇలా ఉంటే ఇది పద్ధతి, ఇలాగే వ్యవహారం చేయాలి అనేటువంటి ఈ భావన వచ్చింది అనుకో, అక్కడ భోక్త ఉన్నాడు. విషయం అర్థమవుతుందా, అర్థం కావట్లేదా? ఎవడన్నా రెస్పాండ్ అయితే బాగుంటుంది.
సార్ అర్థమవుతుంది
అర్థమవుతుంది సార్.
సార్ అదే సార్, ఇప్పుడు అటు నుంచి ఏమైనా ఆ, ప్రతిఫలము అను ఆ, ఆశించి చేస్తే అది మళ్ళీ
సార్.
కర్మ.
కర్మ అయిపోతుంది. ఇంట్లో ఆడవాళ్ళు చేసేదానికైనా వంట చేసి వడ్డించి ఇవన్నీ చేస్తున్నారంటే
అది ఎవరైనా సరే, అది ఎవరైనా సరే, ఇంకా మీరు ఇంకా టాపిక్ వచ్చేసేయండి.
అది
అది స్త్రీలను గురించి నేను కేవలం అర్థమయ్యే దానికోసము, స్త్రీలు మామూలుగా ఇలా ఉంటారు, వాళ్ళు భోక్తలు కాకుండా ఇంటిలో వాళ్ళు వ్యవహారం వాళ్ళు చేస్తుంటారు అని చెప్పాను నేను ఎగ్జాంపుల్గా.
ఇంకా మిగతా విషయాలు తీసుకుంటే అన్ని విషయములయందు అన్ని విషయములయందు అందరూ కూడా అందరూ కూడా ఇప్పుడు శరీరముతో, కర్మేంద్రియములతో, జ్ఞానేంద్రియములతో, మనస్సుతో ఇక్కడ పనులు జరుగుతూ ఉంటాయి. ఇది కర్త, పనులు జరుగుతూ ఉంటాయి. నేను చేసినాను అనంటే వీడు కర్త అవుతాడు. సరే చేసినావు, చే నేను చేసినాను అని అన్నాడంటే ఫలమును కోరుతున్నాడు అని అర్థం. అంటే వాడు భోక్త అవుతున్నాడు అని అర్థం. ఫలమును కోరలేదు అని అనుకోండి, ఫలమును కోరకపోతే, ఫలమును ఎప్పుడైతే కోరలేదో అప్పుడు భోక్తగాడు. ఏమంటే క్లియరా ఇది?
అర్థం క్లియర్ సార్.
ఆ, చాలా Clear sir.
ఫలమును కోరితే భోక్త, ఫలము పైన దృష్టి లేకపోతే ఫలము పైన దృష్టి లేకపోతే భోక్త కాదు.
భోక్త.
అంతే సార్, అర్థమైంది సార్.
భోక్త కాకపోతే బంధింపబడడు.
అప్పుడు కర్మయోగం అవుతుంది.
అప్పుడేమవుతుందంటే అప్పుడు అతను చేస్తున్నట్టు కర్మ, చేసేది కర్మ చేస్తాడు. కర్మ అయితే జరుగుతూ ఉంటుంది, కర్మ అయితే జరుగుతూ ఉంది, కానీ ఆ కర్మ నుంచి భోక్త తను కాడు. అది ఇక్కడ విషయం. అప్పుడు జరిగే కర్మ ఎలా జరుగుతుంది అనేది ఇక్కడ మళ్ళా అప్పుడు జరుగుతుంది చూడండి.
అర్థమైంది సార్.
ఎప్పుడైతే ఫలమును ఆశించుట లేదో, ఫలమును ఆశించకుండా భోక్త కాకుండా ఉన్నప్పుడు తను చేసేటువంటి కర్మ ఏదైతే ఉన్నదో, తను చేసే కర్మ ఏదైతే ఉన్నదో ఆ కర్మ జ్ఞానేంద్రియాలతో, కర్మేంద్రియాలతో, మనస్సుతో, బుద్ధితో, శరీరముతో అక్కడ నేను ఫలమును కోరుటలేదు కాబట్టి ఏదో చేసుకుంటా ఉన్నాంలే అని చెయ్యడు. అది చెయ్యాల్సిన పద్ధతి ప్రకారం చేస్తాడు. మళ్ళా అది ఎలా చేయాలనో ఏ విధంగా చేయాలనో పర్ఫెక్ట్గా చేస్తాడు అక్కడ. అలా చేస్తూ భోక్త కాకుండా పోతే వాడప్పుడు ఇప్పుడు చేసిన కర్మ నుంచి వాడు బంధింపబడడు. అది కర్మయోగం. సో ఇక్కడ వరకు క్లియర్ అయితే నేను నెక్స్ట్ స్టెప్కు మళ్ళీ వెళ్ళాల్సి ఉంటుంది.
ఉంది సార్
క్లియర్గా ఉంది సార్.
ఓకే, చాలు.
అర్థమైంది సార్.
ఈ ఈ ఈ ఒక్క పాయింట్ని ఇప్పుడు ఇంతవరకు పెట్టుకోండి, దీన్ని మైండ్లో పెట్టుకోండి. దీని నుంచి నేను కంటిన్యూ చేస్తాను నేను, ఎందుకంటే వీడు ఎందుకంటే నేను ఇంక ఇక్కడి నుంచి కంటిన్యూ చేశాడు అనుకోండి, ఇంకా ఇంకా కొద్దిగా లోపలికి డీప్గా వెళ్ళాల్సి వస్తుంది.
అలాగే.
ఆ డీప్గా వెళ్ళినప్పుడు మళ్ళీ కన్ఫ్యూజన్ వచ్చే పరిస్థితి ఉంటుంది. అది లేకుండా దీన్ని ఒక నోట్ చేసుకొని మైండ్లో ఎత్తిపెట్టండి. నేను నెక్స్ట్ మళ్ళీ నేను కంటిన్యూ చేస్తాను. ఓకే,
సరే.
గోదాలక్ష్మి గారు అర్థమైందా?
ఆ, అర్థమైంది సార్.
శేఖర్ రెడ్డి గారు మధ్యలో వెళ్ళిపోయారు, వెళ్ళిపోయినట్లుగా ఉంది. శేఖర్ రెడ్డి గారు
మధ్యలో కాల్ మేనేజర్ ఫోన్ చేస్తే
ఓకే, నువ్వు దీన్ని మళ్ళీ విను,
వింటా స్వామి.
నేను పెడతాను. ఇది చాలా ఇంపార్టెంట్ టాపిక్ ఇది, దీనిపైన మళ్ళీ మనం డిస్కషన్ రేపు చేస్తాం. ఓకే.
ఓకే.
ఓం తత్సత్. ఓం అసతో మా సద్గమయ. ఓం తమసో మా జ్యోతిర్గమయ. ఓం మృత్యోర్మా అమృతం గమయ. ఓం శాంతిః శాంతిః శాంతిః. హరి ఓం తత్సత్. ఓం సర్వం శ్రీ సద్గురుచరణారవిందార్పణమస్తు. ఓం జయ బోలో శ్రీకృష్ణ పరమాత్మ కీ
జై.
జయ, బోలో గీతా మాతా కీ జయ, బోలో భక్త మండలి కీ. హర నమః పార్వతీ పతయే. హర హర మహాదేవ శంభో శంకర. జై సీతారాం. హరి ఓం తత్సత్. ఓం హరి ఓం హరి ఓం ఓం.
నమస్తే.